లాస్ట్ ఇయర్ ఈ బుక్స్ అన్నింటినీ 20,000 పెట్టుకున్నాం. కానీ ఈ సంవత్సరంకి వచ్చేసరికి ఇవి మాకు పనికిరాని వాటిగా అయిపోయాయి. అలానే మీ ఇంట్లో కూడా ఇలాంటి బుక్స్ ఉంటూనే ఉంటాయి. మీరైతే ఈ బుక్స్ అన్నింటినీ ఏం చేస్తున్నారు అనేది తప్పకుండా అయితే కామెంట్ చేయండి. అలానే ఇవి యూజ్ అయ్యే వాళ్ళకి ఎలా మనం అందేలాగా చేయగలుగుతాం మన వంతు సాయంగా అనేది మనం కూడా ట్రై చేద్దాం. అందరికీ నమస్కారం, నేను ఆశ. దయచేసి ఈ వీడియోనైతే పూర్తిగా చూడండి. ఈ వీడియో చూసిన తర్వాత ఈ వీడియోకి సంబంధించినంత వరకు మీరు ఈ వీడియో ఒక హెల్ప్ చేసే పర్సన్ అయినా అవ్వచ్చు, లేదా హెల్ప్ తీసుకునే పర్సన్ అయినా అవ్వచ్చు, లేదు అంటే ఈ ఇద్దరికి మధ్యలో ఉపయోగపడే వారధిగా అన్నా మారొచ్చు అన్నమాట. అలానే ఒక ఎన్జిఓకి సంబంధించిన వాళ్ళైనా అయి ఉండొచ్చు. వాళ్ళ ద్వారా కొంతమందికి, అంటే సహాయం అంటే ఎప్పుడూ డబ్బులోనే సహాయం ఉంటుంది, డబ్బు ఇస్తేనే సహాయం చేసినట్టు కాదు. అలాగే అవసరం ఉన్న వాళ్ళకి ఏది అవసరమో అది అందేలా చేయటం కూడా ఒక విధంగా సహాయమే అవుతుందన్నమాట. ప్రైవేట్ స్కూళ్ళలో చదివించే ప్రతి ఒక్క పేరెంట్స్ ఎవ్రీ ఇయర్ బుక్స్ మీద కానీ ఫీజెస్ మీద కానీ ఎంత స్పెండ్ చేస్తున్నాం అనేది చదివించే ప్రతి పేరెంట్స్కి తెలుసు అన్నమాట. సో ఆ తర్వాత ఒక 1 ఇయర్ చదివేస్తున్నారు, ఆ బుక్స్కి అయితే అలానే కొత్త వాటిలానే ఉంటున్నాయి, ఏం పాడవ్వట్లేదు. సో అంత ఇన్ఫర్మేటివ్గా ఉన్న బుక్స్ని నెక్స్ట్ ఇయర్ వచ్చేసరికి వేరే పిల్లలు, అదే స్కూల్లో చదివే పిల్లలు అయితే యూస్ చేయడానికి కూడా ఆ ఛాన్స్ అయితే లేదు, కొత్త బుక్సే తీసుకోవాలి అంటారు. అప్పుడు అలాంటి సిచ్యువేషన్లో మన దగ్గరున్న ఇంత వాల్యుబుల్ బుక్స్, బుక్స్ అంటే మనీలో వాల్యుబుల్ కాదు, అందులో ఉన్న నాలెడ్జ్లో వాల్యుబుల్ బుక్స్ అంటే కాంపిటేటివ్ ఎగ్జామ్కి ఈ ఏజ్ నుంచి క్లాస్ 6 నుంచి ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఐఐటి ఎగ్జామ్స్కైనా నీట్ ఎగ్జామ్స్కైనా పిల్లలు ఎలా ప్రిపేర్ అవ్వాలి అని మంచి ఇన్ఫర్మేషన్ ఉన్న బుక్స్ అన్నమాట. ఇలాంటి బుక్స్ని పడేయాలంటే యాజ్ ఏ ఎడ్యుకేటెడ్గా నాకైతే ఇష్టంగా అయితే అనిపించట్లేదు. ఇలాంటి బుక్స్ అవసరం ఉన్న చోట, అంటే యాక్చువల్గా గవర్నమెంట్ స్కూల్లో ఎడ్యుకేషన్ అయితే చక్కగా అందుతుంది, కానీ కాంపిటేటివ్ పరంగా పిల్లలు అంతగా ప్రిపేర్ అవ్వట్లేదు. ఇక్కడ నేను గవర్నమెంట్ స్కూల్ని తక్కువ చేయాలని ఇలా మాట్లాడట్లేదు, నేను కూడా ఒక గవర్నమెంట్ స్కూల్ స్టూడెంట్ని. మేము చదువుకునే అవకాశం అన్నీ అక్కడ మాకు బాగుంటాయి, కానీ కాంపిటేటివ్ వరల్డ్లోకి వచ్చేసరికి ఇంటర్ అయిపోయిన తర్వాత మిగిలిన వాళ్ళతో అంత పోటీ పడలేకపోవటానికి రీజన్ ఏంటంటే ప్రాక్టీస్ చేయటానికి అన్ని బుక్స్ ఉండవు. అంటే నార్మల్ టెక్స్ట్ బుక్స్ ఉంటాయి. ఆ తర్వాత ఆ టాపిక్కి సంబంధించి మనం ప్రాక్టీస్ చేయడానికి అయితే వాళ్ళకి అన్ని బుక్స్ ఉండవు. ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఎంసెట్ వచ్చేసరికి ఎలా ప్రిపేర్ అవ్వాలి, కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఎలా ప్రిపేర్ అవ్వాలి అన్న ఐడియా ఈ బుక్స్ వాళ్ళకి అందినట్లయితే ఒక విధంగా వాళ్ళకి ఇప్పటి నుంచి ఒక ఐడియా అయితే క్రియేట్ అవుతుంది. ప్రతి స్కూల్లోనూ ప్రతి క్లాస్లో ఒక 10 మెంబర్స్ స్టూడెంట్స్ అన్న బాగా చదివే వాళ్ళు ఉంటారు. అలాంటి పిల్లలకి అట్లీస్ట్ ఈ బుక్స్ ఒక విధంగా చాలామంది టీచర్స్ అయితే పిల్లల్ని ఎంకరేజ్ చేయడానికే చూస్తున్నారు గవర్నమెంట్ స్కూల్స్లో కూడా. ఇప్పుడు ఈ మధ్య కూడా నేను ఒక వీడియో అయితే చూశాను. అందులో రిటైర్డ్ టీచర్స్ కానీ వాళ్ళంతా ఎన్జిఓస్ లాగా సాయంత్రాలు చదువుకునే పిల్లలకి ట్యూషన్స్ చెప్పడం అవన్నీ కూడా చాలా బాగా అనిపిస్తాయి. అలాంటి వాళ్ళకి ఈ బుక్స్ ఒక విధంగా అయితే ఉపయోగపడతాయేమో అనేది నా ఆలోచన అన్నమాట. ప్రతి ఒక్కరికి ప్రతిదీ కొని ఇవ్వాలి అన్నా, లేదా గవర్నమెంటే ఇలాంటి బుక్స్ ఇలాంటివి అంటే వాళ్ళు ప్రిపేర్ అయ్యేలాగా ప్రాక్టీస్ చేసుకునేలాగా బుక్స్ని ఇవ్వాలి ప్రతి ఒక్క స్టూడెంట్కి. అంటే చదువుకునే అవకాశం ఉంది కానీ ప్రతిదీ కొనుక్కునే అవకాశం లేని వాళ్ళు చాలామంది ఉంటారు. అంత బర్డన్ని ఫేస్ చేయలేని పేరెంట్స్ కూడా చాలామంది ఉంటారు. అలాంటి పిల్లలకి ఇవి ఎంతో కొంత ఉపయోగపడతాయేమో అనేది నా చిన్న ఆలోచన. ప్రతి గవర్నమెంట్ స్కూల్లో ఉన్న టీచర్స్ ఇలాంటి బుక్స్ని కలెక్ట్ అంటే ఇది ఆ స్కూల్దా ఈ స్కూలా ప్రైవేట్ స్కూల్దా అని ఆలోచించకుండా వీటిని కలెక్ట్ చేసుకుంటే మన గవర్నమెంట్ స్కూల్స్లో ఉన్న కొంతమంది పిల్లలకి ఎవరికైతే చదువుకోవాలి అనే ఆశ ఎక్కువగా ఉందో అలాంటి పిల్లలకి ఇవి ఎంతో కొంత వాళ్ళ 10th తర్వాత కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఎలా ప్రిపేర్ అవ్వాలనేది ఈ బుక్స్ అన్నీ ఒక ఐడియాలా ఉంటాయి వాళ్ళు ప్రాక్టీస్ చేసుకోవటానికి. వీళ్ళ దగ్గర ఇప్పుడు ఈ బుక్స్లో మా పిల్లల బుక్స్ ఇవి, వీటిలో గ్రామర్కి సంబంధించిన బుక్స్ అయితే ప్రాక్టీస్ చేయడానికి చాలా బాగున్నాయి. రోజు వాళ్ళని చదివిస్తూ ఉంటాను, చూస్తూ ఉంటాను. ఈ బుక్స్ని పడేయాలంటే మాత్రం నాకు పడేయాలి అనిపించట్లేదు, కానీ ఇంట్లో కూడా ఉంచుకోలేం కదా, మళ్ళీ కొత్త ఇయర్ కొత్త బుక్స్ వచ్చేస్తూ ఉంటాయి. ఇలాంటి బుక్స్ అలాంటి వాళ్ళకి అంటే ట్రైబల్ ఏరియాస్లో ఉన్న పిల్లలు ఉన్నారు, వాళ్ళకి ఎన్జిఓస్కి సంబంధించిన వాళ్ళు చాలామంది ఆన్లైన్లో క్లాసులు చెప్తూ ఉన్నారు. అలాంటి వాళ్ళు ఎవరన్నా ఇలాంటి బుక్స్ని కలెక్ట్ చేసుకొని, అంటే మేబీ కలెక్ట్ చేసుకునే వాళ్ళు ఉండి ఉండొచ్చు, కానీ అందరికీ ఆ ఇన్ఫర్మేషన్ అయితే తెలియదు అనమాట. సో అలాంటి వాళ్ళు ఉంటే మాత్రం ఇంత వాల్యుబుల్ బుక్స్ని మీరు ఇవి ప్రైవేట్ స్కూల్ బుక్స్ లాగా మాత్రం చూడకండి. బుక్స్ అంటే నాలెడ్జ్ అంతే. ఇంత నాలెడ్జ్ ఉన్న ఈ బుక్స్ని పిల్లలకి అంటే డబ్బులు పెట్టి కొనుక్కోలేని అంత అవకాశం లేని పల్లెటూరులో ఉన్న పిల్లలకైనా అందేలాగా చేశామంటే ఒక విధంగా మనం డబ్బులు ఇచ్చి సాయం చేయకపోయినా చదువు విషయంలో వాళ్ళకి సాయం చేసిన వాళ్ళం అవుతామన్నమాట. ఎవరైతే పేరెంట్స్ ఇన్ని బుక్స్ ఉన్నాయో వాళ్ళ దగ్గర ఖచ్చితంగా ఈ బుక్స్ అయితే నిజంగా వాళ్ళకి చక్కగా యూజ్ అవుతాయి. ఐఐటికి సంబంధించిన బుక్స్ ఉన్నాయి, నీటికి సంబంధించిన బుక్స్ ఉన్నాయి. క్లాస్ 6 నుంచే ఎలా చదవాలి, ఎలా ప్రిపేర్ అవ్వాలి అన్న బుక్స్ ఉన్నాయి. ఇవైతే చక్కగా గవర్నమెంట్ స్కూళ్ళల్లో చదివే పిల్లలకైతే చక్కగా ఉపయోగపడతాయి. అలానే ఇంట్లో కూర్చొని అంటే వాళ్ళకి కోచింగ్ సెంటర్స్కి వెళ్ళే అవకాశం ఉండదు, అంత డబ్బులు ఉండవు. సో అలాంటి వాళ్ళకు కూడా ఈ బుక్స్ అయితే చక్కగా ఉపయోగపడతాయి. అంతెందుకు, నేనే మా ఊర్లో లైబ్రరీ ఉండేది ముదిగొండలో. మా పెళ్ళైన తర్వాత అప్పుడప్పుడు ఆ లైబ్రరీకి వెళ్తూ ఉండేదాన్ని. అక్కడ నాకు బేసిక్గా 6th 7th 8th 9th books ఏమన్నా దొరుకుతాయా అని చూసినప్పుడు ఆ బుక్స్ అయితే లైబ్రరీలో అవైలబుల్గా లేవు. యాక్చువల్లీ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కైనా జాబ్ పర్పస్లో మనం ప్రిపేర్ అయ్యేటప్పుడు అలాంటి వాళ్ళకి ఈ బుక్స్ అనేవి చాలా ఉపయోగపడతాయి. బేసిక్ నుంచి మనం చదువుకుంటూ వెళ్తే చాలా అంటే చాలా యూస్ఫుల్గా ఉంటాయి. సో లైబ్రరీస్ కూడా మనం ఇలాంటి బుక్స్ డొనేట్ చేసాము అంటే అవి సిబిఎస్ఈ బుక్సా, ఐసిఎస్ఈ బుక్సా, స్టేట్ బోర్డుయా అని చూడకుండా ఏ బోర్డు అయినా కూడా బుక్లో ఉన్న ఇన్ఫర్మేషన్ అయితే ఒకటే ఉంటుంది. స్టేట్ వాళ్ళకి వేరుగా, సిబిఎస్ఈ వాళ్ళకి వేరుగా ఉండదు కదా. ఎవరికైనా డైజెస్టివ్ సిస్టమ్ అంటే అలానే ఎక్స్ప్లెయిన్ చేస్తారు తప్ప ఈ బోర్డు వాళ్ళకి వేరేగా ఆ బోర్డు వాళ్ళకి వేరేగా అయితే ఉండదు కదా. ఒక్కొక్క బుక్లో అంటే కొంచెం ఇన్ఫర్మేషన్ ఎక్కువగా ఉండొచ్చు, ఇన్ఫర్మేషన్ తక్కువగా ఉండొచ్చు. కానీ కాంపిటేటివ్ ఎగ్జామ్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళకైతే అవి చక్కగా యూజ్ అవుతాయి. ఏ సిలబస్ బుక్స్ అయినా ఏ బోర్డు అయినా పర్లేదు, అన్నీ అయితే కలెక్ట్ చేసుకునే అవకాశం అయితే లైబ్రరీస్లోను స్కూల్స్లోను అవకాశం ఉన్న వాళ్ళు కలెక్ట్ చేసుకోండి. అవకాశం ఉన్న పిల్లలకైతే ఇవి అందేలాగా చేయండి. చాలామంది పేరెంట్స్కి బుక్స్ డొనేట్ చేయాలని ఉంటుంది, కానీ ఎక్కడ డొనేట్ చేయాలి అన్న విషయంలో ఒక కన్ఫ్యూజన్ ఉంటుంది. అంటే ఎక్కడో ఎన్జిఓస్ అంటే ఎక్కడో ఉంటాయి, ఆన్లైన్లో కొన్ని కొన్ని నెంబర్స్ ఉంటాయి, మనం ఫోన్ చేస్తాము, కానీ కొన్ని ఫేక్ కూడా ఉంటాయి, వాళ్ళు రెస్పాన్స్ కూడా ఇవ్వరు అన్నమాట. సో ప్రతి ఊరిలోనూ లైబ్రరీలు అయితే ఉన్నాయి కదా, మన బుక్స్ని అయితే లైబ్రరీలో డొనేట్ చేయండి, లేదా మన గవర్నమెంట్ స్కూళ్ళల్లో డొనేట్ చేయండి. ప్రతి గవర్నమెంట్ స్కూల్లో వీలైతే లైబ్రరీలు ఉన్న చోట ఈ బుక్స్ని ఆ లైబ్రరీలో పిల్లలకి అందుబాటులో ఉండేలాగా అయితే ఉంచండి. ప్రైవేట్ స్కూల్ బుక్స్ అని మాత్రం ఆలోచించకండి. ఇది ఒక చిన్న ఆలోచన మాత్రమే, ఎంతో కొంతమందికి అయితే ఇది ఉపయోగపడవచ్చు. ఇంట్లో కూర్చొని జాబ్ పర్పస్గా ప్రిపేర్ అయ్యే వాళ్ళకైనా ఉపయోగపడవచ్చు. బుక్స్ లేక ఇబ్బంది పడే వాళ్ళు చాలామంది ఉంటారు, చదవాలని ఉంటుంది, కోచింగ్ సెంటర్స్కి వెళ్ళలేరు. ఇలాంటి బుక్స్ వాళ్ళకి అవైలబుల్గా ఉంటే ఎంతో కొంత వాళ్ళకి అవి ఉపయోగకరంగా ఉంటాయి. అలాగే ఎన్జిఓస్ చాలామంది పిల్లలకైతే స్కూల్ చెప్తూ ఉంటారు కదా, వాళ్ళకైతే ఇవి అంటే ప్రతిదీ వాళ్ళు కూడా డబ్బులు పెట్టి అయితే కొనలేరు కదా, ఇలాంటివి ఒక సహాయంగా ఉంటుంది.
మన ఇంట్లో మనకి ఉపయోగపడవనుకున్నయే చాలామందికి ఉపయోగపడే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఇలాంటి బుక్స్ ఖచ్చితంగా మంచి కోసం ఉపయోగపడేలాగా అయితే, వాళ్ళకి చేరుకునేలాగా అయితే ఏదన్నా అవకాశం ఉందేమో చూద్దాం. అలానే పేరెంట్స్ అయితే మేము ఇస్తామన్న ఒక సపోర్ట్ని క్రియేట్ చేయండి. అలానే టీచర్స్, రిటైర్డ్ టీచర్స్ కానీ స్కూల్లో వర్క్ చేసే టీచర్స్ ఉంటే మాత్రం వాళ్ళు కూడా మేము ఈ బుక్స్ని కలెక్ట్ చేస్తామన్న చిన్న ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. అలాగే ఎన్జిఓస్ వాళ్ళు ఉంటే మీ అడ్రస్లను కానీ ఏదన్నా షేర్ చేయండి. మన ఛానల్లో పోస్ట్ చేసినా పర్లేదు. మీరిచ్చే చిన్న లైక్, చిన్న కామెంట్ ఈ మెసేజ్ని చాలామందికి ఫార్వర్డ్ అయ్యేలాగా యూజ్ అవుతుందన్నమాట. ఇది ఇక్కడితోనే ఆగిపోకుండా ఎంతోమందికి ఉపయోగపడేలాగా ఈ మెసేజ్ అయితే పాస్ అవుతుంది. అలానే మీకు వీలైతే కనీసం ఇద్దరికైనా ఇది షేర్ చేయండి. మీరు షేర్ చేసిన వాళ్ళల్లో మేబీ పేరెంట్స్ అయినా ఉండొచ్చు, లేదా బుక్స్ దొరక్క అంటే ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళైనా ఉండొచ్చు, చదువుకోవాలని అవకాశం ఉన్న వాళ్ళైనా ఉండొచ్చు, లేదా ఎన్జిఓస్కి సంబంధించిన వాళ్ళకైనా ఈ మెసేజ్ వెళ్ళింది అంటే వాళ్ళ అడ్రస్ షేర్ చేసే అవకాశం ఉంటుంది. అలానే లైబ్రరీయన్స్ కూడా మేము ఈ బుక్స్ ఇలా కలెక్ట్ చేస్తామని ఒక ఇన్ఫర్మేషన్ ఇవ్వచ్చు. ప్రతి ఊర్లోనూ ఒక లైబ్రరీ ఉంది, ప్రతి ఊర్లోనూ ఒక గవర్నమెంట్ స్కూల్ ఉంది. అలా పడేయకండి. ఎంతో దూరం వెళ్ళి మనం ఇవ్వాల్సిన అవసరం అయితే లేదు. ఆ పక్కనే ఉన్న వాళ్ళకైతే ఇవ్వండి. పిల్లలందరూ బాగుండాలి, అందులో మన పిల్లలు కూడా ఉండాలి. ఏంటి అంటే యాక్చువల్గా నేను కూడా ఒక గవర్నమెంట్ స్కూల్లోనే చదివాను. మేము చదువుకున్నప్పుడు ఏంటి అంటే ఓసీ అనేసరికి మాకు సెకండ్ హ్యాండ్ బుక్స్ ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు ఇంత ఇంత కొత్త కొత్తగా ఉన్న బుక్స్ని పడేయాలంటే అసలు ఏదోలా ఉంది నాకైతే. నేను 10th వరకు కూడా సెకండ్ హ్యాండ్ బుక్స్తోనే చదువుకున్నాను. ఆ బుక్స్ ఇచ్చేటప్పుడు చెక్ చేసుకునే వాళ్ళు, అన్ని పేజెస్ ఉంటే బాగుండు, అలా ఉన్న బుక్స్ వస్తే బాగుండు అని. కానీ ఇప్పుడు ఇంత వాల్యుబుల్ బుక్స్ని ఇలా పడేస్తుంటే నిజంగా బాధగా అనిపిస్తుంది అనమాట. సో అందుకని చెప్పేసి ఎవరికైతే ఇవి ఉపయోగపడతాయో వాళ్ళకి అందేలాగా అయితే ఒక చిన్న ప్రయత్నం అయితే చేద్దాము. పేరెంట్స్ అయితే మాత్రం తప్పకుండా మేము సపోర్ట్ చేస్తాము, మేము డొనేట్ చేస్తాము అన్న కామెంట్ అయితే ఇవ్వండి. అలానే ఎన్జిఓస్కి సంబంధించిన వాళ్ళైతే మీ అడ్రస్ని షేర్ చేయండి. అలానే ఎవరైనా డొనేట్ చేసినప్పుడు స్కూల్స్ కానీ లైబ్రరీస్ కానీ తీసుకున్నప్పుడు ఒక చిన్న ఫోటోనైతే నా ఇన్స్టాగ్రామ్ అకౌంట్కి అయితే ట్యాగ్ చేయండి. ఒక మంచిని చూసినప్పుడు మీ పిల్లలతో వీటిని డొనేట్ చేయించండి. సో ఆ ఫోటోనైతే షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. షేర్ చేశారు అంటే అవి వేరే వాళ్ళు చూసినప్పుడు వాళ్ళకి ఇన్స్పిరేషన్గా ఉంటుంది, వాళ్ళు డొనేట్ చేయాలి అన్న ఒక ఆలోచన వస్తుంది. చెడు చేయాలంటే మనం ఆలోచించాలి, కానీ మంచి చేయటానికి అంత ఆలోచించాల్సిన అవసరం కూడా లేదు కదా. నా వంతుగా నాకైతే అనిపించింది, నేనైతే ఇక్కడ చెప్పాను. ఇంతకీ నేను చదువుకుంది అయితే ZPH high school, Gandrai, Jaggayyapeta మండలం అన్నమాట. నేను 2000 4 10th batch. మా బ్యాచ్లో 100 మెంబర్స్ ఉన్నాం మేము. చదువు అంటే అక్కడ చెప్పే టీచర్స్, ఎడ్యుకేషను అంతా బాగుంటుంది. కానీ ప్రాక్టీస్ దగ్గరకు వచ్చేసరికి మనకు అంత కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి మేము ప్రిపేర్ అవ్వటానికి కొంచెం అవకాశం తక్కువగా ఉంటుందన్నమాట. దానికి ఈ బుక్స్ అనేది ఎంతో కొంతగా ఉపయోగపడతాయని చెప్పేసి ఇప్పుడైతే చాలా టీచర్స్ అయితే వాళ్ళు డొనేషన్స్ కలెక్ట్ చేసి స్కూల్ బిల్డింగ్స్ డెవలప్మెంట్కి కానీ ఎంతో సహాయపడుతున్నారు. టీచర్స్ ముందుకు వస్తే మాత్రం పిల్లలు చక్కగా ఈ బుక్స్ని అయితే ఉపయోగించుకుంటారు. వాళ్ళకున్న వాల్యుబుల్ టైంని ఒక వీక్లో ఒక లైబ్రరీ పీరియడ్ అలా ఉంచినా కూడా ఎంతో కొంత ఈ బుక్స్ అయితే వాళ్ళకి కాంపిటీషన్కి ప్రిపేర్ అవ్వటానికి అయితే చక్కగా ఉపయోగపడతాయి అన్నమాట. వీలుంటే సహాయం చేయండి, టీచర్స్ అయినా, ఎన్జిఓస్ వాళ్ళైనా, పేరెంట్స్ అయినా, అలాగే ఊళ్ళో ఉన్న లైబ్రరియన్స్ కూడా ప్రతి లైబ్రరీలో ఈ బుక్స్ అందుబాటులో ఉంచండి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి జాబ్స్ కోసం ప్రిపేర్ అయ్యే వాళ్ళకైతే ఇవి చక్కగా ఉపయోగపడతాయి అన్నమాట. అంత వాల్యూ ఉన్న ఈ బుక్స్ని పేరెంట్స్ కూడా పడేయకండి, డొనేట్ చేయటానికి మాత్రమే చూడండి. అలాగే డొనేట్ చేసినప్పుడు మాత్రం మీరు డొనేట్ చేసిన ఎక్కడ డొనేట్ చేశారు, ఎవరు తీసుకుంటున్నారు, అలాంటి అడ్రస్లు మాత్రం తప్పకుండా షేర్ చేయండి. ఎంతో కొంతమందికి మనం చేసే సహాయం ఒక్కరికైనా ఉపయోగపడ్డా చాలన్నమాట. బుక్స్ అన్నీ చూడండి ఎంత కొత్త కొత్తగా ఉన్నాయో. ఇలా చేయటం వల్ల ఒకరికి ఉపయోగపడటమే కాదు, మనం రీయూస్ చేయటం వల్ల ఈ బుక్స్ అన్నింటినీ రీయూస్ చేసే అవకాశం ఉంది. ఇంత చక్కగా ఉన్నాయి బుక్స్, వీటిని రీయూస్ చేయటం వల్ల రీసైకిల్ చేసే ప్రాసెస్ని కొంచెం తగ్గించిన వాళ్ళం అవుతాం. రీసైకిల్ చేయటం కన్నా రీయూస్ చేయడం అనేది మంచి పద్ధతి అన్నమాట. అలానే కొత్త బుక్స్ని గవర్నమెంట్ స్కూల్స్ ఇలా మళ్ళీ చేయాలి అంటే దానికి బదులుగా రెడ్యూస్ అవుతాయి. వీటిని యూస్ చేయడం వల్ల మనం కొంచెం బుక్స్ ఎక్కువగా ప్రొడ్యూస్ అవ్వడాన్ని రెడ్యూస్ కూడా చేసిన వాళ్ళం అవుతాం అన్నమాట. ఈ విధంగా ఎర్త్కి కూడా కొంచెం పొల్యూషన్ని తగ్గించిన వాళ్ళం అవుతాం, చెత్తను తగ్గించిన వాళ్ళం అవుతాం. ఉపయోగపడే వాటిని ఎంతకి రెడ్యూస్ చేయటం, రీయూస్ చేయటం, మనకు అవసరమైన వాటిని వరకు కొనుక్కోవటం, మిగిలిన వాటిని రీయూస్ చేసే అవకాశం ఉన్నప్పుడు ఇలా డొనేట్ చేస్తూ రీయూస్ చేస్తూ ఉన్నామనుకోండి, మనం డబ్బులు ఇచ్చి ఒకరికి సహాయం చేయకపోయినా ఈ విధంగా కూడా ఎంతో కొంతమంది సహాయం పొందిన వాళ్ళు అవుతారు. అలా సహాయం చేయటం వల్ల మనకి సాటిస్ఫాక్షన్గా ఉంటుంది. ఇంత డబ్బులు పెట్టి కొన్న బుక్స్ని పడేయకుండా అలా చేసే అవకాశం ఉంటే మాత్రం తప్పకుండా చేయండి. అలాగే జస్ట్ ఫార్వర్డ్ చేయటం వల్ల మీకు జరిగే నష్టమైతే లేదు. దీన్ని లైక్ చేయటం, కామెంట్ చేయటం వల్ల ఒక 10 మందికి చేరుతుంది అన్నమాట. ఈ విధంగా అయితే సహాయపడండి.
వీలైనంత వరకు సహాయం చేద్దాం. అందరూ బాగుండాలి, అందులో మనం కూడా ఉండాలి. అందరి పిల్లలు బాగుండాలి, అందరి పిల్లలతో పాటు మన పిల్లలు కూడా బాగుండాలి. సో ఈరోజు వీడియో అయితే ఇది. వీలైనంత వరకు కుదిరిన వాళ్ళు ఒక ఇద్దరికైనా షేర్ చేయండి. అందులో వీటిని ఉపయోగించుకునే వాళ్ళు ఉండొచ్చు, లేదా వీటిని డొనేట్ చేసే వాళ్ళు ఉండొచ్చు, వీటి అవసరం ఉన్న వాళ్ళు ఉండుండొచ్చు, లేదా ఎన్జిఓస్కి సంబంధించిన వాళ్ళు ఉండొచ్చు. వాళ్ళు వాళ్ళ అడ్రస్ని కానీ షేర్ చేస్తూ ఉండండి. దగ్గరలో ఉన్న వాళ్ళు మీకు కనెక్ట్ అయ్యి మీకు వీటిని డొనేట్ చేసే అవకాశం పేరెంట్స్కి కూడా కల్పించండి. So thanks for watching. Bye bye.
Bye.